విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న మొన్న ఎమ్మెల్యే Parthasarathi గారు కొన్ని మీడియాల్లో ఆ హాస్పిటల్ మీద ధర్నా చేస్తూ ఉంటే అక్కడికి పోయి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. ఏదున్నా మేము విన్న తర్వాత అది మాట్లాడకపోతే కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతోనే నేను మాట్లాడుతున్నాను, లేకపోతే దాని గురించి పట్టించుకునేవాడు కాదు నేను. ఏమున్నా ఒకటే చెప్తా ఉన్నా Parthasarathi కి, అబద్ధాలు మానేసి నియోజకవర్గ అభివృద్ధి చూడండి అని నేను కోరుతా ఉన్నాను. తెలిసింటే ప్రూఫ్తో సహా మీరు పెడితే పర్వాలే. ఏదున్నా 24 గంటలు అబద్ధాలతోనే 6 నెలలు కాలయాపన చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. నేనే కాదు, ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ఏదన్నా ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే, మెడికల్ కాలేజ్ విషయంలో ధర్నా చేస్తూ ఉంటే అక్కడికి పోయి వాళ్ళతో ఎంత చక్కగా మాట్లాడి ఎందుకు కానీ అనే నీ గొప్పతనం చూసి ఆనందపడే వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి కూడా నువ్వు తెలుసుకోవాలి. మేము ఇష్టానుసారంగా మాట్లాడుకుంటుంటే చూస్తుంటారు ఊరుకుంటామంటావా? ఎందుకంటే మేము అన్నీ వదులుకొని ప్రజాసేవలో ఉంటూ ఎదిగే కొద్ది ఒదగాలంటే ఒదుకుపోయినాం. ఒక చేతకాంతనం కానీ అనుకోవద్దు. నువ్వు ఏదన్నా జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకో, ఒక ఎమ్మెల్యేగా బాధ్యతాయుతంగా మాట్లాడేది నేర్చుకో. నువ్వు నా జపం చేయకపోతే నీకు మనగడ లేదని నాకు తెలుసు. ఏదన్నా ఇలాంటివన్నీ వదిలేసి ఆదోని ఏం డెవలప్మెంట్ చేయాలి, ఉండేవి నాలుగు తీసుకోరా చాలు. ఒకటే చెప్తా ఉన్నా నీకు, మెడికల్ కాలేజ్ పూర్తి చేయి, తర్వాత ఈద్గా డబ్బులు తీసుకురా, కాలేజీ తెచ్చాను, కాలేజీకి బిల్డింగ్ కట్టి, ఆటో నగరంలో మాట ఇచ్చినాను, నేను చేయలేకనే ఈసారి వస్తే చేస్తాను అనుకుంటే అది కాలేదు కాబట్టి నువ్వు చెయ్యి. ఇకపోతే అన్ని రకాలుగా ఏదైనా ఉన్నా ఎస్ఎస్ ట్యాంకు డబ్బులు తీసుకొచ్చి 30 కోట్లు తీసుకొచ్చి చెయ్యి, అందరితో మంచిగా ఉండు. అంతేగాని నువ్వు హుకుములు జారీ చేస్తే ఆదోన్లో భయపడేవాడు ఒకడు లేరు, అది బాగా గమనించుకో. నువ్వు ఫీల్డ్ అసిస్టెంట్లో నాకు వదిలేయాలి అంటేనే భయపడి పరిగెత్తే వాళ్ళు ఎవరు లేరు. నువ్వు వదిలేయాలంటే డీలర్ పరిగెత్తే వాళ్ళు ఎవరు లేరు. ఏదున్నా కూడా ఎవరు నీ దానికి ఎవరు ఏదో ఆడ పబ్లిక్ ఉంటే మాత్రం ఏదో గొప్పగా మాట్లాడి నేను గొప్ప అనుకుంటున్నావు. నీవేమనేది నాకు బాగా తెలుసు, నీవేమనేది నాకు బాగా తెలుసు. నిన్నే ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నాను నేను. నువ్వేం చేసినావు ఆ రోజు ప్రభాకరు కింద మీద పడేసి కొడితే ఏం చేస్తాడు? అదే చంద్రబాబు నాయుడు దగ్గర నువ్వేమన్నా ఉంటే అటు చూపించుకో, మా ముందర కాదు చూపించేది. ఎందుకంటే మేము నిదానంగా ఏమి ప్రజలకి ఒలిగి పనిచేస్తా ఉన్నాం. మేము ప్రజలకి ఎప్పుడు కూడా సేవకులు పనిచేసాం కానీ నేను అహంకారంతో పనిచేయలే, ఎవరిని బెదిరియలే, ఎవరు కూడా నేను ఏ రోజు కూడా హుకుం జారీ చేయలే. నాకు ఇవి తెచ్చేయాలా, రియల్ ఎస్టేట్ వాళ్ళు తెచ్చేయాలా, బ్రాందీ షాప్ వాళ్ళు తెచ్చేయాలా, ఎన్నే చేస్తే తెచ్చేయాలా, లేకపోతే కాంట్రాక్టులు తెచ్చేయాలా అనేది నీ దందాలు బాగుంటే దందాలు పెట్టుకో, పర్వాలే. మేము ఏ రోజు కూడా అలాంటి సమస్య ఆదోనిలో తీసుకురాలేదు, తీసుకురాబోము ఇంకా ముందు కూడా అని చెప్పేసి కూడా నేను మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్ని అడిగితే నీ క్వశ్చన్ అడిగితే నువ్వు చెప్పుకో, మా గురించి ఎందుకు ఏం మాట్లాడినావు అనేది కూడా గమనించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ప్రజలంత అమాయకులు అనుకోవద్దు, నువ్వు ఏది చెప్తే వింటారులే అని చెప్పేసి. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి పరిపాలించినప్పుడు ఆయన పరిపాలనలోన 10,35,000 కోట్లు అప్పు చేయలే. 4 లక్షలు ఆల్రెడీగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు చేసినాడు. ఆయన చేసిన దాన్ని అప్పు కట్టుకుంటా 3 లక్షల చిల్లర చేసినాడు. సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ, నాడు నేడు కింద స్కూళ్ళు హాస్పిటల్ బాగా చేస్తూ, అందరు దాదాపుగా 1,00,000 సచివాలయాలు ఏర్పాటు చేసి, తర్వాత వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి అన్ని రకాలుగా ఉద్యోగ అవకాశాలు కల్పించి నీతిగా న్యాయంగా పరిపాలిస్తున్నాడు. కానీ ఏ రోజు కూడా ఆయన ఈ ప్రభుత్వాన్ని ఏ రకంగా కూడా ప్రజల మీద బరువేసి బాధ్యత వేసి సంపాదించుకోవాలని అనుకోని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోలే.